హుకుంపేట మండలం బి బొడ్డపుట్టు పంచాయతీ బందమామిడి గ్రామంలో కట్టబడిన ఈ స్కూల్ని చూసి పరిశీలించినట్లయితే, ప్రస్తుతానికి ఈరోజు పిల్లలు రేపటి పౌరులు అన్న వాస్తవ మాటలకి ఇది ఒక కథగా మిగిలిచ్చిన పరిస్థితి. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు 23 2వ నెల 2025 సంవత్సరం తీస్తున్న ఈ వీడియో. ఈ దృశ్యం ఏంటంటే ఇదంతా గ్రామస్తులు మేము ఎన్నోసార్లు స్పందనకు కానీ పై అధికారులకు కానీ గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల మేము బందమామిడి కాపురస్తులు కనీసం స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఆడుతున్న సమయంలో రాళ్ళ తాకి ఆ తాకిడి కింద పడి అనేక గాయాలు అవుతున్న సందర్భంగా ఈరోజు బందమామిడి గ్రామంలో ఈ స్కూల్లో మేము ఈ క్లీనింగ్ స్వచ్ఛందంగా మేము పెట్టుకున్నాం. అనేక గవర్నమెంట్ ఉద్యోగులు అంటే అధికారులకు మేము స్పందన తీసుకెళ్ళినప్పటికీ కూడా, ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పటికీ కూడా ఇప్పుడు దాకా ఎటువంటి స్పందన లేని కారణం చేత మేము స్వయంగా ఈ వీడియో ఒకటి చేయడం జరుగుతుంది. ఈరోజు పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే మనమే ఈరోజు మన స్థితి చూస్తున్న ఈ వీడియోలో గమనిస్తున్నట్లయితే ఈ డోర్స్ అనేది ఏమీ లేదు. రెండోదిగా వాళ్ళ పిల్లలకి సంబంధించిన సర్టిఫికెట్స్, ఫ్యూచర్ వాళ్ళ జీవితాల కోసం చూసినట్లయితే వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకంటూ ఒక సర్టిఫికెట్ సేఫ్టీగా దాచాల్సిన అవసరత ఎంతో ఉంది. కానీ ఇక్కడ చూసినట్లయితే బందమామిడి గ్రామంలో ఇలాంటి బీరువాలో పెట్టడం జరిగింది. దాంతోపాటు కిటికీలు, విండోస్ అనేది, డోర్స్ అనేది ఎటువంటి సేఫ్టీ అనేది ఏమీ లేదు. ఇది ఒక రూమ్ చూసినట్లయితే ఇది బయట వరండా అనమాట. ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తూ ఉంది, ఇక్కడ పెయింటింగ్ ఏం లేదు. ఈ రూమ్లో కూడా చూసినట్లయితే ఇక్కడ రెండు విండోస్ ఉన్నాయి. ఇక్కడ చిన్న కబోర్డ్ టైప్ ఇచ్చారు. సో అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ పెయింటింగ్ అండ్ ఇక్కడ చూసినట్లయితే విండోస్ ఇవే మెయిన్గా కంప్లీట్గా పెండింగ్ ఉండిపోయిన పరిస్థితి. దాంతోపాటు చూస్తే మనం వాష్రూమ్స్ అలాగే వంట రూమ్ చూస్తే ఇక్కడ చూసినట్లయితే వంట రూమ్ అయితే ఏ పరిస్థితిలో, ఏ దుస్థితిలో ఉందో చూస్తున్నా కదా, డొంక బలిసిపోయి వంట రూమ్ పరిస్థితి కూడా ఇలా ఉంది. ఇది వంట రూమ్ అనమాట. ఇదే సైడ్ గుండా పోతే మనకు వాష్రూమ్స్ అక్కడ రెండు ఇచ్చారనమాట వాష్రూమ్స్. ఇక్కడ పిల్లలు చిన్న చిన్న పిల్లలు అనమాట, 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుతూ ఉన్నారు. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి యూజ్ అనేది లేదనమాట. ఎక్కడికో పిల్లలు చదివిన తర్వాత వాళ్ళకు టాయిలెట్ కానీ ఏమైనా టూ కానీ వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా యూజ్ఫుల్గా లేదు. అందరు కూడా అవతల వైపు చూస్తున్నారు కదా, అవుటర్ సైడ్, అక్కడ వెళ్ళి వాళ్ళ అన్ని పనులు చూసుకొని మళ్ళీ తిరిగి వచ్చే దుస్థితి అనమాట. ఇది చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. ఎన్నోసార్లు ఇక్కడే కాదు, 2012వ సంవత్సరం ఈ స్కూల్ కట్టబడింది. ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. ఎన్నిసార్లు కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్ళాం, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళాం, అలాంటిది కూడా మాకు ఎటువంటి స్పందన లేదు. ఇక్కడ మా పాడేరు డివిజన్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ITDA అనేది ఒకటి ఉంది. అనేక శాఖలలో అనేక అధికారులు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేని దుస్థితి. ఇది మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటున్నారు కానీ భారతదేశం స్వతంత్రం రాలేదని ఒక గ్రామస్తుడిగా, ఒక రైతుగా నేను అంటున్నా. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పుడు అడుక్కి చేయించుకునే స్వేచ్ఛ ప్రతి ఒక్క రైతుకు ఉంది. కానీ ఈరోజు ఇక్కడ చూసినట్లయితే ఈ బంధమామిడి స్కూల్ ఒకటే కాదు, బి బొడ్డపుట్టు పంచాయతీలో, హుకుంపేట మండలం బి బొడ్డపుట్టు పంచాయతీ బొడ్డపుట్టు హెడ్ క్వార్టర్లో కూడా, బి బొడ్డపుట్టు హెడ్ క్వార్టర్లో కూడా ఇదే దుస్థితి. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి అనమాట. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ ఎలాంటి పరిస్థితి, ఈ ఆవరణం అంటే ఈ యొక్క సమస్య ఎలా ఉందన్నది మీరు చూస్తూ ఉన్నారు. ఇలానే వస్తారు. ఈ ప్లేస్లో చాలాసార్లు పాములు వచ్చాయి, చాలాసార్లు పిల్లలు ఇబ్బంది పడ్డారు. ఈ ప్లేస్లో చూస్తున్నారు కదా, రాళ్ళు మార్నింగ్ తీసాం ఇవన్నీను. ఇక్కడ ఈ రాళ్ళు తీసాం ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ఈరోజు మేము పెట్టుకున్నాం ఈ పని. పిల్లలకి అంతరాయంగా కనిపిస్తూ ఉంది కాబట్టి మేము తీసాం. సో ఇది మేము ఏదో గొప్ప కోసం చేయటం లేదు. కనీసం ఈ స్వతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నాం కానీ మన భారతదేశంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ITDA అనేది ఒక పెద్ద ఒక భవనం అనేది పేరుకు మాత్రమే ఉంది. కానీ ప్రతి ఒక్కరు స్వాతంత్రం లేని చేతులు కట్టేసి పెట్టిన మాదిరిగా ఉంటున్నారు, నోర్లు కుట్టేసిన వాళ్ళుగా ఉంటున్నారు. ప్లీజ్ దయచేసి గమనించాలి అధికారులు. మిమ్మల్ని తిట్టడం లేదు, మిమ్మల్ని జస్ట్ మీ బాధ్యతని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ సదుపాయం కూడా లేదు. ఎక్కడి నుంచో కనీసం ఇక్కడ ఒక 500 మీటర్స్ నుంచి ఒక వాటర్ మోసుకుంటూ వచ్చి, టేప్ పట్టుకొని ఇక్కడ మోసుకొచ్చి, ఇక్కడ మీరు కనిపిస్తున్న దృశ్యం చూస్తున్నారు కదా, ఇక్కడ టబ్స్ రెండు ఉన్నాయి. ఇక్కడ వాటర్ మేము ఫిల్ చేసుకొని పిల్లలు వాడుతున్న పరిస్థితి. ఇలాంటి దారుణమైన పరిస్థితి. టెక్నాలజీ పెరిగింది, AI technologies వచ్చాయి, అనేక టెక్నాలజీస్ వచ్చాయి, కానీ పిల్లల భవిష్యత్తు కోసం ఇలాంటి టెక్నాలజీ రావట్లేదు. దయచేసి నరేంద్ర మోడీ గారు, సెంట్రల్ గవర్నమెంట్లో మీరు ఉన్నారు, దయచేసి గమనించాలి. అయ్యా, అధికారులుగా మిమ్మల్ని నిలబెట్టింది, అయ్యా చంద్రబాబు నాయుడు గారు అధికారులుగా మిమ్మల్ని నిలబెట్టింది, అయ్యా లోకేష్ బాబు గారు విద్యాశాఖ సార్ గారు మీకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం, మీకు అధికారులుగా నిలబెట్టింది ఈ గ్రామ లెవెల్ నుంచే, ఈ యొక్క హోటర్ నుంచే, ఈ యొక్క స్కూల్ నుంచే. దయచేసి గమనించాలి. ఈ విషయానికైతే మేము ఎంతో చింతిస్తూ ఉన్నాం. అధికారులైన వారు మీరు ఉండి కూడా పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించాల్సింది పోయి మీరు సూపర్ 6 అంటున్నారు, అనేక అంటున్నారు. మేము అవన్నీ మాకు అవసరం లేదయ్యా. మా పిల్లలకి మంచి స్వచ్ఛమైన చదువు ఒకటి, మంచి ఫుడ్, ఒక మంచి హాస్టల్ ఇస్తే చాలు. గతంలో గత వారాల్లో పాడేరు సెంటెన్స్ స్కూల్లో జరిగిన సంఘటన ఇప్పుడు మేము మర్చిపోలేకపోతున్నాం. దయచేసి గమనించాలి ప్లీజ్. ఈ ఒకటి చాలా రిక్వెస్ట్ పెడతా ఉన్నాం.